శబరిమలలో కొలువున్న అయ్యప్ప స్వామిని దర్శించుకోవటానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది దేశ విదేశాల నుంచి కూడా వస్తారు. ఏడాదిలో కొద్ది రోజులు మాత్రమే దేవుడి దర్శనం లభిస్తుంది అక్కడ. అయ్యప్పను హరిహరుడని, ధర్మశాస్త్రాన్ని మణికంఠుడని ఇలా ఒక పిలుస్తారు. అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అన్నమాట. రెండు కలిపితే అయ్యప్ప నామం వస్తుంది. మహిషాసురుడి సోదరి మహిషిని చంపి అయ్యప్ప శబరిమలలో వెలిశాడు. శబరిమల అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు అక్కడ. మహిషాసురుని జగన్మాత సంహరించటంతో దేవతలపై పగ సాధించాలని అతని సోదరి మహిషి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమని కూడా అన్నారు. శివకేశవులకు పుట్టిన సంతానం చేతి మాత్రమే తనకి చావు రావాలని, అంతేకాదు హరిహర తనయుడు 12 ఏళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలని, అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలని వరం కోరుకుంటుంది మహిషి. క్షీరసాగర మదంలో ఉద్భవించిన అమృతము దేవతలు రాక్షసులకు పంచేందుకు మోహినిగా అవతరించిన శ్రీ మహావిష్ణువు కార్యము నిర్వహించాడంట. ఇదంతా అదే రూపంలో నిర్వహిస్తున్న మోహినిని చూసిన శివుడు ఆకర్షింపబడ్డాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో జన్మించాడు అయ్యప్ప. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దేవుడు. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారం పంపానది తీరాన మెడలో మణిమాలలలో శివరూపంలో అవతరించాడు ధర్మశాస్త్ర. అదే సమయంలో దైవ ప్రేరణ వల్ల వేట కోసం వచ్చిన పందళ రాజు రాజశేఖరుడనే రాజు అరణ్యంలో ఉన్న శిశువును చూసి ఆశ్చర్యపోయాడు. గొప్ప శివభక్తుడైన రాజశేఖరుడు సంతానం లేక బాధపడుతున్నారు. తనను ఆ భగవంతుడే కరుణించి ఈ శిశువును ప్రసాదించాడనే ఆనందంతో తన అంతఃపురానికి తీసుకెళ్లాడు రాజు. శిశువును చూసిన రాణి కూడా చాలా సంతోషించింది. అయ్యప్ప అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల రాజశేఖరుడు రాజుగారికి భార్యకి మరో మగబిడ్డ ప్రసవించాడు. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని పిలుచుకుంటూ ఉండేవాళ్ళు. అయ్యప్పని పిలిచేవారు అందరూ. మహారాజా తన కుమారులకు విద్యాబుద్ధులు నేర్పించాలి, గురుకులానికి చేర్పించండి అని.
గురుకులంలో విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత రాజ్యానికి చేరుకున్న అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని మహారాజు భావిస్తారు. అది ఇష్టం లేని తల్లి తన తలనొప్పి అని నాటకమాడి ఈ వ్యాధి తగ్గాలంటే పులిపాలు తేవాలని రాజవైద్యుడితో చెప్పిస్తుంది. ఇలా అబద్ధం. దీంతో తానే వెళ్ళి పులిపాలు తీసుకొస్తానని అయ్యప్ప అడవికి బయలుదేరుతాడు. అడవిలో సంచరిస్తున్న మహిషిని నారదుడు కలిసి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడని హెచ్చరిస్తాడట. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపటానికి వస్తూ ఉంటుంది. వీరి ఇద్దరి మధ్య జరిగే యుద్ధానికి వీక్షించడానికి దేవతలందరూ కూడా అక్కడ చేరుతారు. ఈ సమయంలో అయ్యప్ప ఒక కండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరిస్తాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర యుద్ధంలో మహిషిని నేలకి విసిరి కొడతాడు అయ్యప్ప. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ముందుకి వస్తారు. అప్పుడు అయ్యప్ప ఇంద్రుడితో ఇలా అంటాడు, నేను పులిపాలు తెచ్చే నెపంతో ఇలా వచ్చాను కాబట్టి మీరందరూ చిరుతలే నాకు తోడ్పడండి అంటూ అడుగుతాడు అయ్యప్ప. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోతారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనం అయిపోతాడు. పులి వాహనంపై అయ్యప్ప తన రాజ్యానికి చేరుకుంటాడు. అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని రాజు భావిస్తే అప్పుడు తనకి రాజ్యం వద్దు అని మణికంఠుడు ఒక ఆలయం నిర్మించమని తండ్రి అయిన రాజుకి చెప్తాడు. తాను ఒక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని కూడా కోరుకుంటాడు అయ్యప్ప. అలా అయ్యప్ప వేసిన బాణము శబరిమలలో పడటంతో అక్కడే ఆలయం నిర్మించాడు రాజు అయిన తండ్రి. అక్కడే స్వామివారు స్థిర నివాసం ఏర్పరచుకుని తన భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడని భక్తుల విశ్వాసం. అయ్యప్ప స్వామి ధర్మ ప్రవర్త, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తన భక్తులు ఏ ఏ ధర్మాలను పాటించాలో, ఎలా నియమనిష్టలతో ఉండాలో మార్గదర్శకంగా కొన్ని సూత్రాలను కూడా చూపిస్తాడు అయ్యప్ప. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. అందుకే అయ్యప్ప దీక్ష అని చెప్పి అందరూ భక్తులు చేస్తూ ఉంటారన్నమాట. ఇది అయ్యప్ప స్వామి యొక్క జీవితం. ఇంకోసారి ఇంకో కథ విందామా?